Dear students, ఈరోజు మనం అధ్యయనం చేస్తున్నటువంటి అంటే APPSCలో భాగంగా అధ్యయనం చేస్తున్నటువంటి టాపిక్ ఏంటంటే గోల్కొండ నవాబులు. గోల్కొండని పరిపాలన చేసినటువంటి కుతుబ్ షాహీ నవాబులు మన ఆంధ్రదేశాన్ని ఎంత సుభిక్షంగా ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశారు, వాళ్ళ పరిపాలన ద్వారా ఆంధ్రదేశ చరిత్రకి జరిగినటువంటి ఆంధ్రదేశ చరిత్రలో సంపాదించినటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం ఏంటి అనేటటువంటి దాని గురించి ఇప్పుడు మనం అధ్యయనం చేద్దాం. గోల్కొండ కుతుబు షాహీలు, గోల్కొండ కుతుబు షాహీలు, ఓకేనా? వీళ్ళు ప్రతి రాజవంశం మనం ఇప్పుడు ప్రత్యేకంగా అధ్యయనం చేయాలి. మనకు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రాజవంశాన్ని ఎప్పుడు స్థాపించారు, ఎవరు పరిపాలన చేశారు, ఎవరు చివరోడు, ఎవరు గొప్పోడు అనేది ప్రతి దగ్గర మనకి ఎక్కడో చోట ప్రతి పుస్తకంలో దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే ఆ రాజవంశానికి ఉన్నటువంటి ప్రత్యేకత కావాలి మనకి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒకవేళ ఇప్పుడు APPSCలో అడుగుతున్న విధానం ఏంటంటే బట్టి బట్టి చదవటము, లేకపోతే డైరెక్ట్ బిట్ అడగట్లేదు. దాని మీద ఎనాలిసిస్ చేసి దాని మీద పర్ఫెక్ట్ అవగాహన ఉంటేనే ఆన్సర్ చేసేటట్టుగా ఇస్తున్నారు క్వశ్చన్స్. అందుకని ఏ రాజవంశమైనా, అది కాకతీయులైనా, గోల్కొండ నవాబులైనా, లేకపోతే రెడ్డి రాజులైనా, శాలంకాయనులైనా, ఇక్ష్వాకులైనా, శాతవాహనులైనా, ఎవరైనా ఆ రాజవంశీయుల ఉన్న థీమ్ ఏదో మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గోల్కొండ కుతుబ్ షాహీలు అనగానే మన ఆంధ్రదేశ చరిత్రలో వాళ్ళకే ఉన్నటువంటి ప్రత్యేక స్థానం ఏంది అనే ఒకసారి గమనిద్దాం మనం. ప్రత్యేకతలు ఎట్లాగూ తర్వాత వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేసేదంతా చెప్పుకుందాం. ప్రత్యేకతలు ఏంటంటే ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు మన ఆంధ్రదేశాన్ని 1512 నుంచి పరిపాలన చేశారు. 1512 అర్థమైందండి? 1512 నుంచి 1687 వరకు పరిపాలన చేశారు. వీళ్ళ పరిపాలనా కాలం అంటే దాదాపు 175 సంవత్సరాలు పరిపాలన చేశారు ఆంధ్రదేశాన్ని. అయితే ఈ రాజవంశాల్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి అతి మంచి లక్షణం ఏంటంటే వీళ్ళు భారతదేశంలో మన ఆంధ్రదేశాన్ని పరిపాలన చేస్తున్న సమయంలో యావత్ ప్రపంచంలో మతం కోసం యుద్ధాలే జరుగుతున్నాయి, మతం కోసం మారణ హోమాలు జరుగుతున్నాయి. ఒక మతం వాళ్ళు వేరే మతాన్ని చిత్రహింసలు పెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. ఒక మతాన్ని అసలు దగ్గరకు రాని పరిస్థితులు ఉన్నాయి. కానీ అన్ని చోట్ల ఒక రకమైతే మన ఆంధ్రదేశంలో వికసించిన పుష్పం ఏంటంటే పరిపాలకులు ముస్లింలు, పరిపాలితులు హిందువులు.
ఒక హిందూ ప్రజలని ఎక్కడి నుంచో వచ్చిన, అంటే ఎక్కడి నుంచో వచ్చిన అనే పదం నేను ఎందుకు వాడుతున్నంటే, గోల్కొండ నవాబులు మనోళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడో టర్కీ ఆ ప్రాంతం నుంచి మన భారతదేశానికి వచ్చారు. అలాంటి వాళ్ళు మన ఆంధ్రదేశానికి వచ్చి హిందూ ప్రజలని 175 సంవత్సరాల పాటు పరిపాలన చేసి అద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలు సంపాదించటం ఆ రోజుల్లో చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను ఇందాకే చెప్పాను, మతం కోసం మారణ హోమం జరుగుతున్నటువంటి రోజుల్లో మానవత్వం ద్వారా ఈ దేశాన్ని ఈ ప్రాంతాన్ని పరిపాలించాలని చెప్పి దాన్ని అక్షరబద్ధం చేసినటువంటి రాజవంశం ఏంటంటే కుతుబ్ షాహీలు. అది ఆ ఖ్యాతి వీళ్ళకే దక్కింది. అసలు మీకు తెలుసో తెలీదో, రేపు పరీక్షలో ఒక అద్భుతమైన మాట అంటాడు, కుతుబు షాహీలు రాజులని చక్రవర్తులని బట్టి పట్టుకుని పోతారు. ఆయన ఒకటే ఒక మాట అంటాడు, కుతుబ్ షా అంటే అర్థం ఏందంటాడు. కుతుబ్ షా అంటే అర్థం ఏంటంటే హిందూ ముస్లింల యొక్క సమ్మేళనం, అంటే కలయికని కుతుబ్ షాహీలు అనే పేరుతో పిలుస్తారు. ఇంతకంటే అద్భుతమైన పదం ఏముందండి? హిందువులు ముస్లింల కలయిక సమ్మేళనం, అందరం ఆ సంస్కృతిని ఈ సంస్కృతిని మేళవింపుకొని మనం అద్భుతమైన పరిపాలన చేద్దాం అంటాం. అది వీళ్ళకు ఉన్నటువంటి గొప్పతనం ఒకటి. రెండో విషయం, వీళ్ళకు ఉన్నటువంటి ఇంకో ప్రత్యేకత ఏంటంటే, మన ఆంధ్రదేశాన్ని పరిపాలన చేసిన చక్రవర్తుల్లో ఏ చక్రవర్తులు ఒక అద్భుతమైన కొటేషన్ ఇచ్చారు. ఏం కొటేషన్ అంటే, మా ప్రాంతము, మా ప్రజలు, మా మహమ్మదీయ రాజ్యం, మేం పరిపాలన చేస్తుందంతా మాది ఒకటి. ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రజలంతా వాళ్ళు హిందువుల వేరైన తర్వాత సంగతి, వాళ్ళు మా ప్రజలు. మూడోది, మేము ఎంత మంచి వాళ్ళమైనా, ఎంత ఆదర్శవంతమైనటువంటి పరిపాలన చేపట్టినా, మేము కూడా మాలో కూడా కొద్దిగా అనువంత ఈగో ఫీలింగ్ ఉంది. ఏందో తెలుసా, మేము మహమ్మదీయులం, మేము ముస్లింలం అని సగర్వంగా చెప్పుకున్నటువంటి రాజవంశం ఏంటంటే కుతుబ్ షాహీలు. రెండోది. మూడో విషయం ఏంటంటే,
Welcome to Harshit Institute. ఒక చిన్న నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం అనేది జరిగిందండి. ఎవరైతే గ్రూప్ 2 ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్కి సిద్ధపడుతున్నారో, మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో ఆల్రెడీ థర్డ్ బ్యాచ్, 3 బ్యాచెస్ దిగ్విజయంగా రన్ అవుతున్నాయి. ఫోర్త్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. ఈరోజే ఫోర్త్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. తప్పనిసరిగా మీలో ఎవరైనా సరే ప్రిలిమ్స్ క్రాక్ చేసి మెయిన్స్ కనుక్కున్నట్లయితే, ప్రిపేర్ అవుతున్నట్లయితే మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ని చూస్ చేసుకోండి. తద్వారా మీరు తప్పనిసరిగా జాబ్ కూడా సంపాదించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫస్ట్ పాయింట్, మనం ఏ విధమైన టైం టేబుల్ ఫాలో అవుతున్నామో ఇంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్నింగ్ 7 to 2 వరకు కూడా క్లాసెస్ ఉంటాయండి, రెగ్యులర్ క్లాసెస్ ఉంటాయి. 2 తర్వాత 2 to 3 1 hour break ఉంటుంది. 3 నుంచి స్టడీ అవర్స్ ఉంటాయి. మరలా 5 to 6 exam ఉంటుంది, యూనిట్ వైజ్ ఎగ్జామ్ ఉంటుంది.
అలాగే యూనిట్ వైజ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అయిపోయిన తర్వాత నైట్ 10 o'clock వరకు స్టడీ అవర్స్ ఉంటాయండి. ఇటువంటి సిస్టమేటిక్ టైం టేబుల్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ఇన్స్టిట్యూట్ కూడా ఫాలో అవ్వట్లేదేమో అనిపిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మన ఇన్స్టిట్యూట్ని మీరు చూస్ చేసుకోండి. నెక్స్ట్ ఇక మనకి సిలబస్ విషయంగా వచ్చేటప్పటికి మీరు చేయవలసిన ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఒక ఏపీ హిస్టరీని పక్కన పెట్టి మిగిలినటువంటి వాటిలో AP History చదవండి, దానికి కరెంట్ యాడ్ చేయవలసినటువంటి అవసరం ఉండదు. కానీ అదేవిధంగా మనకి పాలిటీ కానీ, AP economy, Indian economy, science and technology వీటికి తప్పనిసరిగా కరెంటు యాడ్ చేయడానికి, that means current polity, current economy, current science and technology వీటిని గత ఒక సంవత్సరం నుంచి జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి చదివినట్లయితేనే మనం సక్సెస్ అవుతాము. ఈ విషయాలన్నీ కూడా మన స్టాఫ్, మనకున్నటువంటి ఫ్యాకల్టీ అందరూ కూడా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చాలా సిస్టమేటిక్గా రన్ చేస్తున్నాము ఇన్స్టిట్యూట్ని, చాలా సిస్టమేటిక్ క్లాసెస్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి మీరు ఈ ఫోర్త్ బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో తప్పనిసరిగా మన HARSHITH ఇన్స్టిట్యూట్ని చూస్ చేసుకోండి. Thank you very much, all the best.
Kakatiya సామ్రాజ్యం మీ అందరికీ తెలుసు. 1323వ సంవత్సరంలో కాకతీయ సామ్రాజ్యాన్ని ఢిల్లీ పరిపాలన చేస్తున్నటువంటి తుగ్లక్ వంశం వాళ్ళు పతనం చేశారు. తుగ్లక్ వంశంలో గియాసుద్దీన్ తుగ్లక్ అనేవాడు వాళ్ళ కొడుకైన జునాఖాన్ని పంపించి 1323లో కాకతీయ సామ్రాజ్యాన్ని పతనం చేపించాడు. అయితే ఇప్పుడు అదెందుకు చెప్తున్నానంటే 1323వ సంవత్సరంలో కాకతీయ సామ్రాజ్యం పతనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆంధ్రదేశం ముక్కలు ముక్కలైపోయింది. అంటే కేకు ముక్కలాగా విడిపోయింది. ఆంధ్రదేశాన్ని మొత్తాన్ని సమీకరణ చేసింది కాకతీయులు. అయితే ముఖ్యంగా గణపతి దేవుడు. అయితే గణపతి దేవుడు తర్వాత వచ్చిన రుద్రమదేవి కానీ, తర్వాత వచ్చిన మనవడైనటువంటి రెండో ప్రతాపరుద్రుడు కానీ పరిపాలన బాగానే చేశారు. కానీ కాకతీయ సామ్రాజ్యాన్ని కొని ఆ ఢిల్లీ సుల్తాన్లు పతనం చేసినప్పుడు తర్వాత గొడవలయ్యి రాజ్యం ముక్కలు ముక్కలైపోయింది. అలా ముక్కలైపోతే మళ్ళీ ఒక రాజ్యం వచ్చింది, రాదని లేదు. అదేంది? vijayanagara సామ్రాజ్యం వచ్చింది. అయితే vijayanagara సామ్రాజ్యం వాళ్ళు టోటల్ ఆంధ్రదేశాన్ని పరిపాలన చేయలేదు, వాళ్ళకి అసలు తెలంగాణకు సంబంధమే లేదు. అయితే కాకతీయ సామ్రాజ్యం పతనం అయిపోయిన తర్వాత మళ్ళీ 1323లో పతనం అయిపోతే 1512వ సంవత్సరం వరకు ఈ ఆంధ్రదేశం ముక్కలు ముక్కలుగా ఉంటే దాన్ని మళ్ళీ అతికించి, అంటే ఒక విధంగా చెప్పాలంటే సమీకరణ చేసి దాన్ని ఒక్కదానిగా చేసి పరిపాలన చేసిన రాజవంశం ఏంటంటే కుతుబ్ షాహీలు. ఇదొకటి. మూడో ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రదేశంలో వజ్రాలకు నెలవు. అసలు హైదరాబాదు లేదా ఆంధ్రదేశం తెలుగు ప్రాంతం అంటే వజ్రాలకి ఫేమస్ రా అని చెప్పి ప్రపంచం మొత్తం కూడా ఆంధ్రదేశ ఖ్యాతిని ప్రపంచాన్ని నలుదిక్కులకి వ్యాపింపజేసిన ఘనత ఏ చక్రవర్తుల కాలంలో జరిగిందంటే గోల్కొండ కుతుబ్ షాహీల పరిపాలనా కాలంలో జరిగింది. దానికి నిదర్శనమే ఓ జాకబ్ డైమండు, ఓ హోప్ డైమండు, ఓ కోహినూరు వజ్రం. చాలామందికి కోహినూరు వజ్రం, కోహినూరు వజ్రం అంటారు. కోహినూరు వజ్రానికి ప్రాధాన్యత ఎక్కువ రావటం వల్ల దాని పేరు మనకి ఎక్కువగా వినపడుతుంటుంది. పరిటాల, కృష్ణా జిల్లా పరిటాలలో జాకబ్ డైమండ్ కానీ, హోప్ డైమండ్ కానీ, కోలూరు గనుల్లో మనం ఇప్పుడు చెప్పినటువంటి కోహినూరు వజ్రం కానీ, గనులలో అద్భుతమైనటువంటి డైమండ్స్ దొరికితే వాటిని హైదరాబాద్ తీసుకెళ్ళి చార్మినార్ పరిసర ప్రాంతాల్లో కారవాన్లో మెరుగులు పెట్టి ప్రపంచానికే అద్భుతమైనటువంటి సంపదను అందించింది మన హైదరాబాద్, మన గోల్కొండ రాజ్యం. అది మన తెలుగు ప్రాంతం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఇంకో విషయం, ఇంకోటి వీళ్ళకి ప్రత్యేకత విషయం ఏంటంటే ప్రపంచంలో ఎంతోమంది చరిత్రకారులు తోరనాటు కానీ, ఫెరిస్ట్రా కానీ, జియావుద్దీన్ తర్వాత ప్రత్యేకంగా ఈ ఫెరిస్ట్రా కానీ, ట్రావెర్నియర్ లాంటి కానీ, తర్వాత జైనువుల అబిదిన్, అద్భుతమైనటువంటి పర్షియా చరిత్రకారుడు జైనువుల అబిదిన్ కానీ, ట్రావెర్నియర్ కానీ, ఫ్రెంచి యాత్రికుడైన ట్రావెర్నియర్ కానీ, తోరణాటు కానీ, ఇలాంటి ఎంతోమంది చరిత్రకారులు, విదేశీ చరిత్రకారులు ఖచ్చితంగా భారతదేశంలో ఏదన్నా ప్రాంతానికి వెళ్ళాలంటే మేము గోల్కొండ రాజ్యాన్ని ఖచ్చితంగా చూసి రావాలని చెప్పి వాళ్ళు అడుగులు వేశారంటే ఆ రాజవంశ ప్రత్యేకత ఇంతకంటే మనకి ఏం కావాలి? ఒకటి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకున్నటువంటి ప్రత్యేకత, భారతదేశంలో మొఘలు చక్రవర్తులకి వీళ్ళు సమకాలికులు. మనం అందరికీ తెలిసిన విషయమే. మొఘలు చక్రవర్తులు అంటే చూడండి, 1512వ సంవత్సరం అంటే బాబరు భారతదేశానికి వస్తాడు. 1526లో పానిపట్టు యుద్ధం చేసి భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు. అంటే బాబర్ కంటే ముందే వీళ్ళు మన గోల్కొండ రాజ్యాన్ని, ఆంధ్రదేశాన్ని పరిపాలన చేస్తున్నారు. అయితే తర్వాత వీళ్ళు మొఘళ్ళకు సామంతులయ్యారు. మొఘళ్ళకు సామంతులు అయి ఉన్న ఆ టైంలో, ఆ సమకాలీన టైంలో మొఘళ్ళ యొక్క పెత్తందారీ విధానం, వాళ్ళ యొక్క మత ఛాందస భావాలకు లొంగి చాలామంది మొఘళ్ళు అనుసరించిన సున్నీ మతాన్ని అనుసరిస్తే వీళ్ళు మాత్రం మీ సున్నీ మతం జోలికి మేము రాము, ఎందుకంటే మా ప్రజలంతా హిందువులు, హిందువులైనటువంటి వాళ్ళ మీద కరుడుగట్టినటువంటి మత ఛాందస భావమైనటువంటి సున్నీ మతాన్ని రుద్దటం మా వల్ల కాదు, మేము ప్రేమిస్తాం, వాళ్ళతో కూడా మేము ప్రేమించబడేటట్టు చేసుకుంటామని చెప్పి షియా మతాన్ని అనుసరించి ఎంతోమందికి ఆదర్శప్రాయులయ్యారు మన గోల్కొండ నవాబులు. ఇట్లా ఇంకో అలా చెప్పుకుంటే ఇంకో ముఖ్యమైన విషయం, భారతదేశానికి వ్యాపారానికి వచ్చిన ఐరోపా కంపెనీలకి, ముఖ్యంగా డచ్ వాళ్ళకి కానీ ఇంగ్లీష్ వాళ్ళకి కానీ వ్యాపార హక్కులు ఇచ్చి హక్కును చేర్చుకొని భారతదేశ విదేశీ వ్యాపారాన్ని నలుదిక్కులకి వ్యాపింపచేసిన ఘనత కూడా గోల్కొండ నవాబులకే దక్కింది. గోల్కొండ నవాబుల కాలంలోనేగా మచిలీపట్నంలో డచ్ వాళ్ళు వచ్చి 1605లో వ్యాపార కేంద్రాన్ని పెట్టారు. అదేవిధంగా ఇంగ్లీష్ వాళ్ళు గ్లోబ్ అనే నౌక మీద హిప్పన్ నాయకత్వంలో వచ్చారని మన చరిత్రలో చదువుతాం. ఇదంతా కూడా గోల్కొండ నవాబుల కాలంలోనే జరిగింది. ఏ కోణంలో చూసినా కూడా సంస్కృతి విషయంలో, సాంప్రదాయం విషయంలో, మత విషయంలో, అభివృద్ధి విషయంలో, తర్వాత ప్రతి ప్రజా పరిపాలన విషయంలో, సాహిత్యంలో, మెయిన్ సాహిత్యంలో చూడండి, చక్రవర్తులు ముస్లిమ్స్ కానీ అద్భుతమైనటువంటి సాహిత్యం వెల్లివిరిచింది గోల్కొండ నవాబుల కాలంలో. ఓ భక్త రామదాసు, భద్రాచలంలో రామాలయం కట్టించినటువంటి భక్త రామదాసు ఈ కాలం వాడు, కంచర్ల గోపన్న. అదేవిధంగా ప్రత్యేకంగా క్షేత్రయ్య ఎన్నో క్షేత్రాలు తిరిగి వరదయ్య అనే పేరుని క్షేత్రయ్యగా మలుచుకున్నటువంటి క్షేత్రయ్య ఈ కాలం వాడు. మువ్వ, కృష్ణా జిల్లా మువ్వలో ప్రత్యేకంగా మువ్వ పదాలని చెప్పి శ్రీకృష్ణుని మీద పదాలు అందించిన వాడు ఈ రాజవంశానికి కాలానికి సమకాలికుడు. అదేవిధంగా కడప జిల్లాలో కందిమల్లయ్యపల్లికి చెందినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈ కాలం వాడు. వేమన, యోగి వేమన ఈ గోల్కొండ నవాబుల కాలానికి సంబంధించిన వాడు. అక్కడ దాకెందుకు, మన భారతదేశ వైశిష్ట్యాన్ని, ముఖ్యంగా మన ఆంధ్రదేశ వైశిష్ట్యాన్ని, గొప్పతనాన్ని ప్రపంచానికి తాండవింపజేసినటువంటి కూచిపూడి నృత్యం. కూచిపూడి నృత్యం ఏ చక్రవర్తుల కాలంలో ప్రాణం పోసుకుందంటే ఈ గోల్కొండ నవాబుల కాలంలోనే కృష్ణా జిల్లా కూచిపూడిలో వచ్చింది. సిద్ధేంద్ర యోగి అనేటటువంటి వ్యక్తి కూచిపూడి నృత్యాన్ని ఆంధ్రదేశానికి, భారతదేశానికి పరిచయం చేశాడు. కూచిపూడి అనగానే ఆంధ్రదేశం గుర్తుకొచ్చేటట్టు చేశాడు. ఇలా ప్రతి విషయంలో, అది రాజకీయం అయితేనే, సామాజికమైతేనే, సాంఘికమైతేనే, మతం అయితేనే, ఏ కోణంలోనైనా కూడా గోల్కొండ చక్రవర్తులు భారతదేశం కాదు ప్రపంచానికి ఆదర్శమయ్యారు. మరి అంత గొప్ప ప్రాధాన్యత కలిగినటువంటి గోల్కొండ చక్రవర్తుల చరిత్రని మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుదాం. అర్థమైందండి? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గోల్కొండ నవాబుల గురించి చదువుదాం. ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే, గోల్కొండ నవాబులు రాజ్యాన్ని స్థాపించింది 1512లో Quli Qutb Shah, the founder of Qutb Shah dynasty అంటే గోల్కొండ నవాబు కులీ కుతుబ్ షా అని చెప్తారు. మరి బాగానే ఉంది. ఈ కులీ కుతుబ్ షా అనేవాడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆడు భారతదేశమేనా? మన భారతదేశంలోనే పుట్టాడా? భారతదేశంలోనే రాజ్యాన్ని స్థాపించాడా? అతడు రాజ్యాన్ని స్థాపించక ముందు ఇంకెక్కడన్నా పరిపాలన అనుభవాన్ని సంపాదించాడా అనంటే అసలు ముఖ్యమైన విషయం ఇక్కడ గమనించాలి. ఏంటంటే, గోల్కొండ రాజ్యం చరిత్రని ఈరోజు మనం చదువుకుంటున్నామంటే ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? చరిత్ర ఆధారాలు లేకుండా చరిత్ర నిర్మించటం అనేది తప్పు కాబట్టి ఇలా చరిత్రకు ఆధారాలు ఏమన్నా ఉన్నాయా అంటే అద్భుతమైనటువంటిది ఏంటంటే గోల్కొండ చరిత్రకు సంబంధించిన ఆధారాల్లో మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ముఖ్యమైనది ఏంటంటే విలాస తామ్ర శాసనం. ప్రోలయ నాయకుడు అనేటటువంటి వ్యక్తి, ప్రోలయ నాయకుడు అనేటటువంటి వాడు వేసినటువంటి విలాస తామ్ర శాసనం అనేటటువంటి శాసనం వీళ్ళ చరిత్రను మనకు తెలియజేస్తుంది. ఈయన మనందరికీ తెలుసు, కాకతీయ చక్రవర్తి రెండవ ప్రతాపరుద్రుడి దగ్గర ఉద్యోగం చేస్తాడు. ముసునూరు వంశానికి చెందినటువంటి ప్రోలయ నాయకుడు కాకతీయ చక్రవర్తుల దగ్గర ఉద్యోగం చేస్తాడు. ఈయన కాకతీయ చక్రవర్తి దగ్గర ఉద్యోగం చేస్తున్నప్పుడు జునాఖాన్ అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ అసలు పేరు జునాఖాన్, వాడిని ఉల్గూ ఖాన్ అనే పేరుతో కూడా పిలుస్తారు. అతడు 1323 సంవత్సరాల్లో కాకతీయ సామ్రాజ్యం మీదకి దండయాత్రకు వచ్చాడు జునాఖాన్. కాకతీయ చక్రవర్తిని ఓడించాడు. ఓడించిన తర్వాత అతన్ని తీసుకొని వెళ్ళాడు. కాకతీయ సామ్రాజ్యం పతనం అయిపోయింది. తర్వాత కాలంలో జరిగినటువంటి సామాజిక పరిస్థితులన్నింటినీ కూడా ఈ శాసనంలో వేపిస్తే, ఈ శాసనం ఆ తర్వాత ఈయన వేశాడు. దీని తర్వాత కాలంలో కంటిన్యూషన్ చేసి గోల్కొండల పరిపాలన కూడా దీంట్లో ప్రత్యేకంగా మెన్షన్ చేయటం జరిగింది. అది ప్రత్యేక అంటే ప్రోలయ నాయకుడు కాకతీయ సామ్రాజ్య పతనాన్ని గురించి రాస్తే ఆ శాసనాన్ని తర్వాత కాలంలో కొంతమంది దాన్ని పొడిగించి గోల్కొండ నవాబుల పాఠాన్ని చరిత్రను కూడా దీనిలో పొందుపరచడం జరిగింది. ఆనాటి రాజకీయ సామాజిక పరిస్థితులను పొందుపరచడం జరిగింది. అందుకని ఇలా చరిత్రకి ప్రధానమైనటువంటి ఆధారాల్లో ఈ శాసనం కూడా ఒకటి చెప్తారు. రెండోది ఏందయ్యా అంటే కలువ చెరువు శాసనం. కలువ చెరువు శాసనం అనేటటువంటి శాసనం, దీన్ని రెడ్డిరా అనేటువంటి అనతల్లి అనేటువంటి ఆవిడ ఈ శాసనాన్ని నేర్పించింది. మూడోది ఇబ్రహీం కులీ కుతుబ్ షా. ఈ రాజవంశానికి చెందినటువంటి ఇబ్రహీం కులీ కుతుబ్ షా అనేటటువంటి వ్యక్తి నల్గొండ జిల్లాలోని గాజీనగర్ అనేటటువంటి ప్రాంతంలో ఒక శాసనం వేపించాడు. అదే గాజీనగర్ శాసనం అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సితాబు ఖాన్ అని చెప్పి ఆయన్ని సీతాపతి రావు అంటారు. ఈ సితాబు ఖాన్ అనేటటువంటి వాడు ప్రత్యేకంగా ఈయన ఒక గోల్కొండ ప్రత్యేకంగా మనకి ఎక్కడయ్యా అంటే వరంగల్లో శాసనం ఇప్పించాడు. వరంగల్లో, ఆ వరంగల్లో వేయించినటువంటి శాసనం కూడా ప్రత్యేకంగా సీతాపు ఖాన్ వేయించినటువంటి శాసనం మనకి ఈ గోల్కొండ చక్రవర్తుల గురించి సమగ్రమైనటువంటి సమాచారం తెలుసుకోవటానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఢిల్లీ చక్రవర్తులు పరిపాలన చేసినటువంటి ఢిల్లీ చక్రవర్తులలో వాళ్ళకు సంబంధించినటువంటి చరిత్రకారులు, ఉదాహరణకి ఢిల్లీ చక్రవర్తిని పరిపాలన చేస్తున్నప్పుడు మొఘలు చక్రవర్తుల కాలంలో వాళ్ళ యొక్క చరిత్రకారులు రాసిన, ఉదాహరణకి కాఫీ ఖాన్, ఔరంగజేబు పరిపాలనా కాలంలో కాఫీ ఖాన్ అని ఒక చరిత్రకారుడు ఉండేవాడు. ఔరంగజేబు దగ్గర ఉన్న ఒకే ఒక్క చరిత్రకారుడు కాఫీ ఖాన్. ఆ కాఫీ ఖాన్ రచనలలో కూడా మన గోల్కొండ చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలు లభిస్తాయి. ఇంకోటి ట్రావెర్నియర్, ఇందాక మనం చెప్పుకున్న ఫ్రెంచ్ యాత్రికుడైనటువంటి ట్రావెర్నియర్ కానీ, అదేవిధంగా ప్రత్యేకంగా ఇంకో విషయం ఏందయ్యా అంటే ఈయనకి సంబంధించినటువంటి వ్యక్తి ఈయన జైనుల్ అబిదిన్ అనేటువంటి చరిత్రకారుడు. ఇలాంటి విదేశీ చరిత్రకారులు ఆంధ్రదేశాన్ని పర్యటించినప్పుడు వాళ్ళు గోల్కొండ రాజ్యంలో చూసినటువంటి సంఘటనలన్నింటినీ కూడా క్రోడీకరించడం జరిగింది. మరి ఈ ఆధారాల ద్వారా అసలు ఈ గోల్కొండ రాజ్యాన్ని పరిపాలన ఎప్పుడు స్టార్ట్ చేశారు ఏందనేటటువంటి విషయాన్ని మనం ప్రత్యేకంగా చూద్దాం. ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే గోల్కొండ రాజ్యాన్ని స్థాపించటానికంటే ముందు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే ఈ రాజ్యాన్ని స్థాపించినటువంటి కులీ కుతుబుషా అనేటటువంటి వాడు ఎక్కడి వాడు ఏందనే విషయం చెప్పాలంటే వీళ్ళు టర్కీ, ఓకేనా, ఇరాన్, టర్కీ ఆ ప్రాంతాలలో వీళ్ళు గొర్రెలు కాసుకునేటటువంటి వాళ్ళు. కులీ కుతుబుషా అనేటటువంటి వాళ్ళు అక్కడ ఈయన హందం అనేటటువంటి రాజవంశానికి చెందిన, హందం అనేటటువంటి ప్రాంతంలో జన్మించినటువంటి వాళ్ళు. హందం అక్కడ టర్కీ ప్రాంతంలో హందం అనేటటువంటి ప్రాంతానికి చెందిన, అంటే హందం అనేటటువంటి ఒక ప్రాంతానికి చెందినవాడు ఈయన. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకు ఒక తెగ ఉండేది, కారాకునీల్ అని చెప్పి ఒక తెగ ఉండేది ఆ రోజుల్లో. దీన్ని కొంచెం డెప్త్గా చెప్పుకుంటే ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయన గోల్కొండ రాజ్యాన్ని స్థాపించక ముందు ఈ కులీ కుతుబుషా అనేవాడు ఆ టర్కీ ప్రాంతంలో హందం అనేటటువంటి ప్రాంతంలో జన్మించాడు. వీళ్ళ కుటుంబం కానీ వీళ్ళ యొక్క అంతా దేశదిమ్మరులు, అంటే ఒకే చోట ఉండరు. ఆ ఏరియా మొత్తం టర్కీ, ఇరాన్ ఆ ఏరియాలన్నీ కూడా సంచరించే వాళ్ళు. వీళ్ళ ఫ్యామిలీలో చాలా ఒక గిరిజన తెగల్లాగా జీవించేవాళ్ళు. వీళ్ళ యొక్క ప్రధానమైన వృత్తి ఏంటంటే మేకలు కాసుకోవటం. మేకలు కాసుకుంటూ జీవించే వాళ్ళు. ఆ మేకలకు గొర్రెలకి జుట్టు వస్తుంది కాబట్టి దాంతో ఉన్నితో వివిధ రకాలైనటువంటి సెట్టర్లకి ఉపయోగపడుతుందని చెప్పి వాటిని మేపుకుంటూ దాని మీద వచ్చే ఆదాయంతో బతుకుతుండే, వాటితో వచ్చే ఆదాయంతో బతుకుతుండేవాళ్ళు. అయితే విషయం ఏంటంటే వీళ్ళ వర్గం పేరు కారాకునీలు, వీళ్ళకి వ్యతిరేకంగా ఇంకొక వర్గం ఉండేది, దాని పేరు ఆకునేలు. ఆకునేలు అనేటువంటి ఒక తెగ, కారాకునీలు అనేటటువంటి రెండు తెగలు ఉండేవి. అయితే విషయం ఏంటంటే వీళ్ళేమో నల్ల మేకలు కాసుకునేవాళ్ళు, వీళ్ళు తెల్ల మేకలు కాసుకునేవాళ్ళు. విషయం ఏంటంటే ఆ తెగకు ఈ తెగకి కాంపిటీషన్. ఏం గొడవ అంటే అక్కడ పచ్చిగడ్డి తక్కువ ఉండేది. ఆ పచ్చిగడ్డి కోసం వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుండేవాళ్ళు. అంటే మీరే మేపుకుంటే మా పరిస్థితి ఏందని చెప్పి అట్లా కొట్టుకుంటుండేవాళ్ళు. ఈ సమయంలో ఓసారి ఈ గడ్డి కోసం ఈ హడావుడి ఎందుకని చెప్పి ఆ తెగ ఈ తెగ ఇద్దరు కూర్చొని ఒకసారి ఒక ఆలోచనకు వచ్చారు. అరే చూస్తేనేమో ఒకే మంద, ఒకే గొర్రెల మందకి సరిపోయేటట్టు ఈ గడ్డి ఉంది. మనమేమో మీరు వస్తారు ఇక్కడే ఉంది మేపుతారు, మేము వస్తున్నాం ఇక్కడే మేపుతున్నాం, ఇదంతా కాదులే కానీ ఒక సమస్య ఇప్పటికిప్పుడు పరిష్కారం అయితే ఏం చేద్దాం అన్నారు. మీరే చెప్పండి అంటే ఈ కారాకు నీళ్ళు తెగను ఆకు నీళ్ళు తెగలు ఒక ఒప్పందానికి వచ్చారు. ఏంటంటే మేకలన్నాడు దోలి మన ఇద్దరం కొట్టుకుందాం, అంటే మన ఇద్దరం అంటే మీ వర్గము మా వర్గం ఇద్దరం కొట్టుకుందాం. కొట్టుకుంటే ఏ వర్గం వారైతే యుద్ధంలో గెలుస్తారో ఆ గెలిచిన వర్గానికి ఓడిపోయిన వర్గం వాళ్ళు ఆ మేకలన్నీ ఆ గొర్రెలన్నీ అప్పచెప్పి దేశం నుంచి మన ప్రాంతం నుంచి వెళ్ళిపోవాలి, వనవాసం వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పి చెప్పారు. అర్థమైందండి? గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళు ఆ మేకల సంపద ఇచ్చేసి వెళ్ళిపోవాలి కనపడకుండా అన్నారు. అప్పుడు ఆలోచించారు, కరెక్టే కదా, ఈ మేకలు ఆధారపడితే అసలు ఈ గడ్డి అయిపోతే మనం మళ్ళీ ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే, అదేదో ఎవడో ఒకడు ఉంటాడు ఎవడో ఒకడు బయటికి వెళ్ళిపోతాడని చెప్పి సరే అని చెప్పి యుద్ధం జరిగింది. యుద్ధంలో విషయం ఏంటంటే కారాకునీలు తెగోళ్ళు ఓడిపోయారు. ఓడిపోయేసరికల్లా విచిత్రం ఏంటంటే అప్పుడు మనోళ్ళు ఇక్కడ ఇక కారాకునీలు అంటే కులీ కుతుబ్ షా వాళ్ళు ఓడిపోయారు. ఓడిపోతే ఒప్పందం ప్రకారం గెలిచిన వాళ్ళకి అవి ఇచ్చేసి ఇతడు వాళ్ళ తాతయ్య వాళ్ళతో కలిసి ఎక్కడికి పోదామా అని ఆలోచిస్తున్నప్పుడు ప్రపంచంలో ఎవరికైనా ఎమ్మటే గుర్తుకొచ్చేది ఏంటంటే మన భారతదేశమే గుర్తుకొస్తుంది. ఇది ఒక జంతు ప్రదర్శనశాల కాబట్టి ఎవడైనా భారతదేశానికి రావాలని చూస్తాడు. అప్పుడు వీళ్ళకు ఒక ఆలోచన వచ్చింది, మనోళ్ళు ఎవరైనా ఎక్కడైనా ఉన్నారా, మనోళ్ళు ఇరాన్ టర్కీ ప్రాంతం నుంచి ఎక్కడైనా ప్రపంచంలో ఏదైనా ప్రాంతాలకు వెళ్ళి అక్కడ పరిపాలన చేస్తున్నారా, ఒకవేళ అలా పరిపాలన చేస్తే మనం వెళ్ళి అరే మీ ప్రాంతం నుంచి వచ్చినాం, మరి మీరు మేము ఒకే ప్రాంతం కాబట్టి మాకేమైనా చిన్నపాటి పోస్ట్ ఏమన్నా ఇస్తే మేము కూడా ఇక్కడ కాలం కలుపుతుంటాం, ప్లీజ్ రాని బతీలు ఆడుకోవచ్చు అని చెప్పి ఒక పాత పరిచయాలు పాత ఏరియా రిఫరెన్స్ లాగా ఉంటుందని చెప్పి అలా చూస్తే వాడికి ఒక ఐడియా వచ్చింది. అప్పుడు వీళ్ళు రావాలనుకున్న ప్లేస్ ఏంటంటే వీళ్ళు ఈ గోల్కొండ రాజ్యాన్ని స్థాపించినటువంటి, గోల్కొండ రాజ్యం స్థాపించినట్టు పక్కన పెట్టండి, తర్వాత చెప్పుకుందాం. వీడు మేకలు కాసుకునేవాడు ఇండియాకి రావాలనుకుంటున్న టైంలో ఖచ్చితంగా అదే టైంలో మన కర్ణాటక, ఇవాళ కర్ణాటక అని చెప్పుకునేటటువంటి ప్రాంతంలో ఒక రాజవంశం పరిపాలన చేస్తున్నారు. ఆ రాజవంశం పేరు బహమనీ సామ్రాజ్యం.
బహమనీ సామ్రాజ్యం అని చెప్పి ఒక రాజ్యం పరిపాలన చేయబడుతుంది. ఈ బహమనీ సామ్రాజ్యం గురించి నాలుగు ముక్కలు చెప్పుకుందాం, నాలుగైదు ముక్కలు.
ఫ్రెండ్స్, మా ఎంకరేజ్మెంట్ కోసం మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.